Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని గుప్తా సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా సతీ సహగమనమును గూర్చి ఏ శాసనంలో పేర్కొనబడింది? ఆన్సర్ ఎరాన్ శాసనం. మలిగుప్తులలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ నరసింహగుప్తా బాలాదిత్య. నరసింహగుప్త బాలాదిత్య మాల్వ పాలకుడు యశోవర్మంతో కలిసి ఏ హున దండయాత్రికుడిని ఓడించాడు? ఆన్సర్ మిహిర్కులుడిని. గుప్తులలో చివరి వారు ఎవరు? ఆన్సర్ విష్ణుగుప్తుడు. గుప్తరాజ్యం ఎప్పుడు అంతమయ్యింది? ఆన్సర్ క్రీస్తు శకము ఐదు వందల యాభైవ సంవత్సరంలో. గుప్తరాజుల జన్మస్థలం ఏది? ఆన్సర్ గౌడ దేశం. సంబంధిత రాజు విజయగాథలను చరిత్రను విపులంగా వివరించే శాసనం ఏది? ఆన్సర్ ప్రశస్తి శాసనములు. సముద్రగుప్తుని ప్రశస్తి శాసనం ఏది? ఆన్సర్ అలహాబాద్ శాసనం. సముద్రగుప్తుని కాలంలో వేయించబడిన తామ్ర శాసనం ఏది? ఆన్సర్ నలంద తామ్ర శాసనం. బుధగుప్తునికి సంబంధించిన శాసనం ఏది? ఆన్సర్ పహరూర్ తామ్ర శాసనం. సింహముతో యుద్ధం చేస్తున్నట్లు నాణెములు విడుదల చేసింది ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. అశ్వమేధ యాగం చిహ్నంతో నాణెములు చేయించిన గుప్తరాజులు ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు, కుమారగుప్తుడు. నెమలి గుర్తుగల నాణెములను విడుదల చేసింది ఎవరు? ఆన్సర్ కుమారగుప్తుడు. మత్స్య, వాయు, విష్ణు పురాణాలు ఏ ఆధారాలతో గుప్త వంశావళిని వివరిస్తాయి? ఆన్సర్ సాహిత్య. గుప్తవంశ క్రమాన్ని వివరించే మరో గ్రంథం ఏది? ఆన్సర్ కలియుగ రాజ వృత్తాంతం. మొదటి చంద్రగుప్తుడు రాజ్యానికి వచ్చే వివరాలు తెలియజేయు గ్రంథం ఏది?
ఆన్సర్ కౌముది మహోత్సవం. గుప్తయుగం నాటి సాంఘిక వ్యవస్థకు ఉపకరించే ఆధారాలు ఏవి? ఆన్సర్ కాళిదాసు రచనలు. రెండవ చంద్రగుప్తుని సోదరుడు అయిన రామగుప్తుడు శకులచే ఓడినట్లు, రామగుప్తుణ్ణి వధించి రెండవ చంద్రగుప్తుడు ధ్రువదేవిని వివాహం చేసుకున్నట్లు తెలియజేయు గ్రంథం ఏది? ఆన్సర్ దేవి చంద్రగుప్తం. చారుదత్త అను బ్రాహ్మణుడు మరియు వసంతసేన అనే వేశ్య యొక్క ప్రేమ వృత్తాంతమును తెలిపే శూద్రకుని గ్రంథం ఏది? ఆన్సర్ మృచ్ఛకటికము. గుప్తుల అర్థశాస్త్రముగా ప్రసిద్ధిగాంచినది ఏది? ఆన్సర్ నీతిసారము. మొదటి చంద్రగుప్తుడు రాజకీయంగా ఎంతో లాభపడుటకు కారణం ఏమిటి? ఆన్సర్ లిచ్చవులతో వివాహ సంబంధం. లిచ్చవులతో వివాహ సంబంధం ద్వారా పాటలీపుత్రంపై తన అధికారాన్ని సుస్థిరం చేసుకున్న గుప్తరాజు ఎవరు? ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు. గుప్త వంశ క్రమావళిని వివరించే సోమదేవుని గ్రంథం ఏది? ఆన్సర్ కథా సరిత్సాగరం. తన భార్య అయిన కుమారాదేవి ప్రతిమను నాణెములపై ముద్రించిన గుప్తరాజు ఎవరు? ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు. గుప్తుల రాజధాని ఏది? ఆన్సర్ పాటలీపుత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.